శిక్షణ, రోగులకి ఏవో సహాయం చేయడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఒక విద్యారంగంలో పిల్లలకు కూడా చేయడం, దాంట్లో విద్యారంగం ప్రత్యేకంగా మాకు మేము చేస్తున్న రంగంలో కూడాను ఒక సహాయ కార్యక్రమం, ప్రోత్సాహ కార్యక్రమం చేయడం అనేది అభినందనీయం. ఆ రోజు నేను కూడా దాంట్లో భాగస్వామిని అయ్యాను. కార్య ఆలోచన అనేది ఒకరికి వస్తుంది, దాని కార్యరూపం దాల్చడం అనేది చాలా మంచి కార్యక్రమానికి అందరు చేయూత అనేది పడితే ఆ కార్యక్రమానికి మరింత విలువ దక్కుతుంది. మరి అట్లాగే ముందు అనుకున్నది మన పెద్దలు వేణుగోపాల్ నాయుడు గారు ఇచ్చింది 10,000 ప్రోత్సాహం ఏదో కార్యక్రమం అన్నారు. దాన్ని అలా అలా పెంచుకుంటూ చాలా కార్యక్రమాలు.
సంప్రదించాను. సరే, ఇలాగా మన జిల్లాలో ఉండేటటువంటి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకి ఒక మెరిట్ స్కాలర్షిప్ లాంటి మనం అలవాటు చేద్దాం సార్ అని చెప్తే, మంచి కార్యక్రమం ఎప్పుడు వాయిదా వేయకండి, మీరు చెయ్యండి అని చెప్పి అతను నాకు ఫుల్గా సపోర్ట్ చేయడం జరిగింది. దానికి తగిన వనరులు నేను ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. వెంటనే మాకు మంచి మిత్రులు.
మరి ఆ కార్యక్రమం అనేది చాలా కార్యక్రమాలు నేను చేశాను. అంటే ఒక యూనియన్ పరంగా కానీ, ఒక టీచర్ కమ్యూనిటీలో చాలా కార్యక్రమాలు, దాంట్లో ఉన్నటువంటి సాటిస్ఫాక్షన్కి 1000 రెట్లు సాటిస్ఫాక్షన్ నేను ఈరోజు ఈ కార్యక్రమంలో నేను అనుభవించాను. అంటే అది నేను మనస్ఫూర్తిగా ఈరోజు చెప్తున్నానంటే అది చాలా, అంటే వారం రోజుల్లోనే కార్యక్రమం అనేది డిజైన్ అయింది. దానికి తగ్గట్టుగా స్వామి కూడా ఆ కార్యక్రమానికి తగ్గట్టుగా ముందుకు తీసుకెళ్ళి కానీ అంటే ఎప్పుడు అంటాను, ఏ కార్యక్రమం చేసినా నేను వెనకాల ఎంత నీకు సపోర్ట్ చేస్తాను కదా, నువ్వు నన్ను ఎందుకు ఎప్పుడు కూడా ఎక్కడ చెప్పాను. ఈ సందర్భంగా తన తన పాత్ర అంటే తను టీచర్ అయినప్పటికీ నేను సరదా చదువులు అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఒకటి ఉంది సార్ నాకు. అంటే దాంట్లో విద్యార్థుల తాలూకా పాఠ్యాంశాలని విభిన్న రీతిలో నేను ప్రదర్శిస్తాను. 291 వీడియోలు ఇప్పటివరకు అయినాయి. అవన్నీ చేసుకోవడానికి నేను రోజుకు ఒక 2 గంటలు స్పెండ్ చేస్తాను. మరి ఆ టైం నేను తనకేమో ఆ టైం అనేది నాదే, తెల్లవారు 4 లేసి 5 వరకు ఆ కార్యక్రమంలో ఉంటాను. మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు ఒక గంట. మరి తను నాకు చాలా ప్రోత్సహిస్తుంది. ఆ విషయంలో మరి తనకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే నా సరదా చదువుల ఛానల్ ఏంటంటే 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ చిన్న చిన్న యాక్టివిటీస్ పిల్లలకి అది ఒకసారి చూస్తే మరి వేరేగా దాన్ని చెప్పాల్సిన పని లేదు, అంత చక్కగా ఉంటాయి. అది మీకు కూడా లింక్ పెడతాం తర్వాత ఒకసారి మీరు వీలున్నప్పుడు, అంటే మీకు చాలా టైం తక్కువ, మీది కూడా మీ ఆధ్యాత్మిక నుండి ఇది కూడా ఒకసారి మీరు వీక్షిస్తారని మరొకసారి కోరుకుంటూ మరి.
స్కూల్కి వెళ్ళేవాడు. అంటే టౌన్లో పెట్టి చదివించాలంటే కష్టం ఆ రోజుల్లో వ్యవసాయదారు పిల్లలకి. రేగి నుంచి లింగాల వలస అంటే ఇటు నుంచి ఒక 5 కిలోమీటర్లు, అటు నుంచి ఒక 5 కిలోమీటర్లు. అలాగా 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నాను. తర్వాత ఫస్ట్ టైం అది కొద్ది హెల్త్ బాగాలేకపోయింది, సెకండ్ టైం పాస్ అయ్యాను, తర్వాత ఇంటర్మీడియట్ ఇక్కడ జాయిన్ అయ్యాను. ఈ విధంగా జరిగింది. అయితే గవర్నమెంట్ స్కూల్ దూరం ఉండి చదువుకున్నప్పుడు తల్లిదండ్రులు మన కోసం పడే ఆరాటం నేను చిన్నప్పుడు చూసేవాడు. మా తల్లిదండ్రులు, మా తల్లిగారు ఆ 3 గంటలు లేచి ఆ కాలంలో పిడకలతో వంట చేసి ఆ కర్రల పొయ్యి పెట్టి ఆ క్యారేజ్ పెడితే 6 గంటల క్యారేజ్ ఇస్తే ఆ క్యారేజ్ పట్టుకొని స్కూల్కి వెళ్ళేసరికి 8 అయ్యి వాళ్ళు అట్టించి వచ్చి ఆ టైంలో అంతగా కరెంట్ లేని రోజులు కదా ఆ రోజుల్లో, ఆ దీపం దగ్గర చదువుకొని ఈ విధంగా జీవితం గడిచింది. ఆ జీవితం మర్చిపోలేదు. అయితే అదే శ్రీరామ రక్ష అయ్యింది.
తెలియజేసుకుంటున్నాను. మరి 6-7 మండలాల నుంచి టాలెంట్ టెస్ట్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. మరి మేష మన ఎన్వి రామ గారి ఆధ్వర్యంలోనే మరి సంపత్ సరదా చదువులు, మరి ఈ సరదా చదువులు అనేటువంటి కార్యక్రమం కూడా విజయవంతంగా మరి చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. మరి ఇతర
చేస్తారు, శంకర్రావు గారు చేస్తారు. ఇంకా భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చేస్తూ మరి కళ.
అనేక కార్యక్రమాల్లో మనకి వారు సహకరించారు. ప్రత్యక్షంగా పరోక్షంగా వారి తాలూకా సహకారం మనకి ఎల్లప్పుడూ ఉంటుంది. నిజంగా మన మెసేజ్ చూసాం, చూసినప్పుడు మంచి కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. యాక్చువల్గా మెసేజ్ చూసిన తర్వాత సత్యసాయి మందిరం ఇక్కడ జరుగుతుందేమో అనుకున్నాము. బట్ మన ఉపాధ్యాయ
దానికి ఈరోజు ఇక్కడ సీతారామ లక్ష్మణ విగ్రహాలు మొదటగా నాకు తెలుసు, ఆయన ఇక్కడ ఈ మందిరానికి మొదట సీతారామ విగ్రహాలు ఇప్పించారు. ఈ మందిరం అంటే ఆయనకు ప్రత్యేకమైన అభిమానం మొదటి నుండి. అయితే ఈ కార్యక్రమం మనం సంపద.
మీలాంటి పెద్దలందరూ పాల్గొని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను మనసారా కోరుకుంటాను. దానికి ఏమైనా సహాయ సహకారాలు మా గురువు గారు.
చేయటానికి అన్ని రకాలుగా సహకరించినటువంటి పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు. వారందరికీ, తర్వాత ఈ కార్యక్రమానికి ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి అటెండ్ అయినటువంటి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. తర్వాత మా మిత్రుడు ఆ రోజు ఒక 2 డేస్ ముందు చెప్పాడు, 9వ తేదీ నీ ప్రోగ్రామ్ ఉందిరా, నువ్వు కంప్లీట్గా ఉండాలి అనేసి. తర్వాత మా ఇద్దరము ఎప్పుడు కూడా ఏదైనా సరే కార్యక్రమం ఉందంటే దాన్ని పూర్తయ్యేటంత వరకు దాన్ని ఏ రకమైనటువంటి సమస్యలు ఏవి రాకుండా చక్కగా చేసుకోవటానికి, దానికి తోడుగా అందరితో కూడా మా ఇద్దరం కూడా చాలా మంచిగా ఉంటాము. మంచిగా ఉండడము.
తీర్చిదిద్దినటువంటి మరి ఆర్థిక సహాయం అందజేసినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్సుమాంజలు. నేను ఒక రెండు విషయాలు చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. సాయిరామ్ మేము మా పిల్లల చిన్నతనంలో మేము పుట్టపర్తి చూడటానికి వెళ్ళాము. అక్కడ అందరు కూడా విదేశీయులు ఎంత డిసిప్లిన్ అంటే వాళ్ళు మెడిటేషన్ చేసుకొని ఎక్కడ లక్షల మంది వచ్చినా సరే ఎక్కడ పిన్ డ్రాప్ సైలెంట్గా ఎంత.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ ఇక్కడికి వచ్చినటువంటి సాయి కుటుంబ సభ్యులందరికీ సాయిరాం. నేను ఎప్పుడు ఒకటి అనుకునేదాన్నండి, అంటే సాధారణంగా ఆధ్యాత్మికత అనేది అందరికీ అవసరం, అది మన జీవితంలో అంతర్లీనంగా అది ఒక పాయగా వెళ్తూ ఉండాలి. ఆధ్యాత్మికత అంటే ఎప్పుడో మనం
ఇక్కడ మనం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి 100వ జన్మదినోత్సవాన్ని జరుపుకోవడానికి వచ్చాం. అలాగే 9వ తారీఖు 11 ఈ నెల 9వ తారీఖున జరిగిన శ్రీ సత్యసాయి టాలెంట్ హంట్ ఎగ్జామ్లో నేను ప్రథమ స్థానాన్ని పొందాను. దీనికి నేను ఎంతో గర్వపడుతున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో చేయాలని టీచర్స్ కూడా చాలా ఆశిస్తున్నారు. వాళ్ళకి హెల్ప్ఫుల్గా బాబా వారు కూడా తన వర్షిప్ని ఇస్తారు. కాబట్టి మా స్టూడెంట్స్ని ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పంపించండి. ఎంతో బాగా చదివిస్తున్నారు మీరు అందరినీ కూడా. ఈ జన్మదినోత్సవ వేడుకల్లో మనం శ్రీ సత్యసాయి బాబా వారి మహా శక్తిని గురించి మనము ఆలోచించాలి. ఆయన తన శక్తితో తన నేర్పుతో మనల్ని ఇంతవరకు నడిపిస్తున్నారు. Thank you.
విద్యార్థుల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలుగులో తీసుకురావడానికి మొదట మనకి సాయిరాం మనకి బాగా మొదట ఆలోచన కల్పించారు. మంచి పని చేస్తే అదే 10,000 అని పెద్దలు ఆశీర్వదించారు. అలాగే మన మామిడి వేణుగోపాల్ నాయుడు గారు ఓ 10,000 రూపాయలు ఏర్పాటు చేశారు. దానికి మన పాలకొండలో ఏ కార్యక్రమం చేయాలన్నా మరి మనకి విద్యా సంపత్తు, ప్రతిభా సంపత్తు అయినటువంటి దంపతులు గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సమస్త సన్మంగళాని భవంతు, సర్వదేవతా అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం తచ్చం యౌరౌనీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం.
Thank you sir.